స్టార్ క్రికెటర్తో హీరోయిన్ anushka పెళ్లి, షాక్ లో prabhas. నటి anushka shetty గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. తన అందం, అభినయం, నటనతో ఎంతో మంది అభిమానాన్ని సంపాదించుకుంది. ఇంకా అరుంధతి సినిమాతో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకుంది. అయితే anushka ప్రొఫెషనల్ లైఫ్ తో పాటు పర్సనల్ లైఫ్ గురించి కూడా సోషల్ మీడియాలో అప్పుడప్పుడు వార్తలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఆమె పెళ్లి, రిలేషన్షిప్ గురించి ఎన్నో వార్తలు వచ్చాయి. టాలీవుడ్ కు చెందిన ఒక ప్రముఖ దర్శకుడి కుమారుడిని anushka పెళ్లి చేసుకోబోతుంది అంటూ అప్పట్లో వార్తలు వచ్చాయి. కానీ ఆ వార్తల్ని anushka ఖండించారు. prabhas, anushka ఇద్దరు లవ్ లో ఉన్నారని కూడా వార్తలు వస్తూనే ఉన్నాయి. కానీ మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ అని anushka చెప్పుకొచ్చారు. అయినప్పటికీ ఈ పుకార్లు మాత్రం ఆగట్లేదు. అయితే తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న anushka స్వయంగా తన పెళ్లి గురించి తానే మాట్లాడారు. వివాహ వ్యవస్థపై తనకు నమ్మకం ఉంది అని, పెళ్లికి నేను ఎప్పుడు వ్యతిరేకిని కాదు, సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా చేసుకుంటాను అని anushka తెలిపారు. అయితే ఈ క్రమంలోనే తాజాగా ఇప్పుడు మళ్లీ anushka పెళ్లి వార్తలు తెరపైకి వచ్చాయి. anushka ఒక స్టార్ క్రికెటర్ తో పెళ్లికి రెడీ అయ్యిందంటూ వార్తలు వస్తున్నాయి. ఈ పెళ్లికి ఇరు కుటుంబ సభ్యులు ఒప్పుకున్నారని టాక్ నడుస్తుంది. మరి ఇందులో నిజమెంతో తెలియదు, కానీ ప్రజెంట్ ఈ వార్త వైరల్ అవుతుంది. ఇలాంటి interesting and trending topics miss అవ్వకుండా ఉండాలి అంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.